హాయ్ అండి, నమస్తే, welcome back our channel. ఈరోజు recipe చక్కటి పికిల్ వేసి చూపిస్తాను. మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అండి. మనకి సమ్మర్లో స్టార్టింగ్లో ఇలా ముక్కల పచ్చడి ఎక్కువగా ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా. పర్ఫెక్ట్ కొలతలతో టేస్టీగా ఎలా చేయాలో ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళి చూసేయండి. pickle recipe అయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేద్దాం. ఈ మామిడికాయ ముక్కల పచ్చడి కోసం ఇక్కడ నేను నాలుగు కాయల వరకు తీసుకున్నానండి. వీటిలో ఒక రెండింటితో మీకు పికిల్ వేసి చూపిస్తాను. ఇలా కాయల్ని శుభ్రంగా నీట్గా కడిగిన తర్వాత పొడి క్లాత్తో తడి లేకుండా తుడిచేసుకొని ముచ్చికలు కూడా తీసేసుకోవాలి. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. లోపల జీడి అనేది ఉంటుంది కదండి, ఆ జీడి అనేది శుభ్రంగా తీసేసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. మరీ పెద్ద ముక్కలుగా కాకుండా ఈ ముక్కల పచ్చడికి ఇలా చిన్న ముక్కలుగా ఉంటేనే బాగుంటుందండి. తినేటప్పుడు అక్కడక్కడ ముక్కలు తగులుతుంటే రుచి బాగుంటుందన్నమాట. మనం ఈ మామిడికాయ ముక్కలు కోసిన తర్వాత కొంచెం నీరు అనేది ఉంటుంది కదా, ఇలా స్ప్రెడ్ చేసి గిన్నెలో ఎండలో ఒక గంట సేపు ఆరబెట్టామంటే చెమ్మ అనేది ఆరిపోతుందండి. పచ్చడి కూడా బాగుంటుంది. ఈ ముక్కలు ఆరేలోపు ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి మెంతిపిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టేసి ఒక టేబుల్ స్పూన్ వరకు మెంతులు వేసి చక్కగా మీడియం మంట మీద ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే తొందరగా మాడిపోయి టేస్ట్ అనేది మెంతిపిండి బాగుండదండి. మీడియం మంట మీద ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి ప్యాన్ చక్కగా వేడిగా ఉంటుంది కదా, ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలను వేసుకోవాలి. ఈ ఆవాలని బాగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఈ ప్యాన్ వేడికి చక్కగా ఈ ఆవాలంతా కూడా వేగిపోతాయండి. ఇప్పుడు ఇందులో వేసిన ఒక నిమిషం తర్వాత చూడండి చక్కగా వేడెక్కాయి ఆవాలన్నీ. ఇప్పుడు ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకొని ఈ ప్యాన్ వేడిలోనే ఒక రెండు నిమిషాలు ఉంచేసుకోండి, చక్కగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు ఇవి చల్లారిన తర్వాత ఇలా మెంతు గింజల్లోకి వేసేసుకొని ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ మెంతులు ఆవాల్ని మెత్తని పౌడర్ లాగా మిక్సీ పట్టేసుకోవాలి. బరక అనేది లేకుండా ఇలా మెత్తగా పట్టేసి ఈ మెంతిపిండి అంతా కూడా ఇలా ఒక ప్లేట్లోకి వేసి ఈ మెంతిపిండిని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మనకి మామిడికాయ ముక్కలు ఎండలో వేసాం కదా, ఇవి చూపిస్తున్నాను చూడండి. ఒక వన్ అవర్ ఉంచానండి ఎండలో, చెమ్మ అనేది పూర్తిగా ఆరిపోయింది, చేతికి కూడా అంటట్లేదు. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలు కలపడానికి వీలుగా ఒక వెడల్పుగా ఉండే గిన్నె తీసుకోండి. అలాగే మామిడికాయ ముక్కలు కొలత కొలుచుకోవడానికి ఇలా ఒక కప్పు కానీ గ్లాస్ కానీ చూసుకోండి. ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు వచ్చేలాగా నేను మెజర్మెంట్స్ చూపిస్తున్నాను, మీరు గ్లాస్తో అయినా తీసుకోవచ్చండి. ఎందులో కొలిచినా కూడా నాలుగు కప్పులు వచ్చేలాగా చూసుకోండి, అప్పుడే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది పచ్చడి వచ్చేసి. చూడండి, ఈ మామిడికాయ ముక్కలు కొలిచి పెట్టుకునేటప్పుడు నొక్కకుండా మామిడికాయ ముక్కల్ని నార్మల్గానే వేసుకోండి. నొక్కి పెట్టామంటే ఒక్కొక్క కప్పులో ఎక్కువ తక్కువగా పడుతూ ఉంటాయి కదా, ఇలా నార్మల్గానే ఒక నాలుగు కప్పుల వరకు కొలిసి తీసుకోవాలి. నాకు ఈ కప్పుతో నాలుగు కప్పుల వరకు మామిడికాయ ముక్కలు అయినాయి.
చూడండి, ఇవన్నీ కూడా ఇందులో వేసేసి ఇప్పుడు ఉప్పు కారాలు అవన్నీ కూడా చక్కగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి మామిడికాయల ముక్కలు మెజర్మెంట్ తీసుకున్న కప్పుతోనే ఉప్పు కారాలు అవన్నీ కూడా తీసుకోవాలండి. ఇదే కప్పుతో ఒక కప్పు వరకు కారం పడుతుంది. నాలుగు కప్పుల మామిడికాయ ముక్కలకి ఒక కప్పు వరకు ఫుల్గా కారం పొడి పడుతుంది. కరెక్ట్గా సరిపోతుందండి ఈ కొలత. అలాగే సాల్ట్ వచ్చేసి హాఫ్ కప్కి కొంచెం ఒక టేబుల్ స్పూన్ తక్కువగా తీసుకోవాలి. ఏమైనా తక్కువగా అనిపిస్తే లాస్ట్లో మనం పచ్చడి మూడో రోజు కలుపుకుంటాం కదా, ఆ రోజు కలిపేసుకోవచ్చు. అలాగే ఒక కప్పు నిండుగా వెల్లుల్లి రెబ్బలు తీసుకోవాలి. ఈ వెల్లుల్లి రెబ్బలు వేసేటప్పుడు కొంచెం కచ్చా పచ్చగా నలకొట్టి వేసుకోండి, ఫ్లేవర్ అనేది బాగుంటుంది పచ్చడిలోకి. అలాగే ముందుగా మిక్సీ పట్టుకున్న మెంతిపిండి ఆవపిండి ఉంది కదా, ఇదంతా కూడా వేసేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఇదంతా కూడా ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఆయిల్ వేయకముందే పొడిగా ఉన్నప్పుడే మిక్స్ చేసుకోవాలి. నేను ఇలా చేయితోనే కలుపుతున్నానండి, మా ఇంట్లోకి ప్రిపేర్ చేస్తున్నాను. చెయ్యి అంతా మీకు మండుతుంది అనుకుంటే స్పూన్తో అన్నా గంటితో అన్నా కలుపుకోవచ్చండి. చూడండి, ఇలా ఉప్పు కారం అంతా కూడా మామిడికాయ ముక్కలకి పట్టేలాగా ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఆయిల్ వేసుకోవాలి. ఇక్కడ మామిడికాయ ముక్కలు కొలిచిన కప్పుతోనే ఒక రెండు కప్పుల వరకు ఆయిల్ తీసుకుంటున్నాను. రెండు కప్పులు కలపడానికి కరెక్ట్గా సరిపోతుందండి. ఇలా రెండు కప్పుల వరకు నువ్వుల నూనె కానీ పల్లి నూనె కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లి నూనె తీసుకున్నానండి రెండు కప్పుల వరకు. ఇలా ఆయిల్ వేసిన తర్వాత ఇదంతా కూడా ముక్కలకు పట్టేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్న కొలతలన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉంటాయండి మామిడికాయ ముక్కల పచ్చడికి. ఏమాత్రం కూడా ఎక్కువ తక్కువ అవ్వవు, పచ్చడి అయితే చాలా బాగుంటుంది. చూసారా, నూనె అంతా కూడా చక్కగా పట్టింది కదా. ఇప్పుడు ఈ ముక్కలన్నీ కూడా ఇలా స్టీల్ గిన్నెలో కాకుండా నేను ఒక గాజు బౌల్లో వేసి నిల్వ చేస్తున్నానండి. మనకి ఒక మూడు రోజుల వరకు మగ్గాలి కాబట్టి ఇలా గాజు బౌల్లోకి వేసాను. ఇలా ముక్కలన్నీ వేసిన తర్వాత ఒక హాఫ్ కప్ వరకు ఆయిల్ని ఇలా పైన వేస్తున్నానండి. టోటల్గా ఈ ముక్కల పచ్చడికి వచ్చేసి రెండున్నర కప్పుల వరకు ఆయిల్ పడుతుంది. ఇలా పై వైపు ఆయిల్ వేసిన తర్వాత ఈ ముక్కలన్నీ కూడా ఇలా సమంగా ఆయిల్లో కలిసేలాగా చక్కగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలా అంతా కూడా సెట్ చేసుకున్న తర్వాత ఈ మామిడికాయ ముక్కల్ని ఒక మూడు రోజుల వరకు మగ్గించేసుకోవాలండి. చూసారా, ఆయిల్ అనేది ఇప్పుడు మనకి పైకి కనిపించట్లేదు కదా. ఒక మూడు రోజులు ఈ పచ్చడి మగ్గిన తర్వాత ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేస్తుందండి. ఇలా మూత పెట్టేసి ఒక మూడు రోజుల వరకు పక్కన పెట్టేసుకోవాలి. మూడు రోజులైతేనే ముక్కంతా కూడా మనకి ఉప్పు కారం అంతా పట్టి కూడా చక్కగా ఉంటుందండి. చూసారా, మూడవ రోజు మీకు చూపిస్తున్నాను. ఈ పచ్చడి కలిపేటప్పుడు ఆయిల్ అనేది పైన లేదు కదా. చూడండి, మూడు రోజుల తర్వాత ఆయిల్ అంతా కూడా చక్కగా పైకి వచ్చేసింది. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. ఒక చిన్న స్పూన్ లాంటిది కానీ గరిటె లాంటిది కానీ తీసుకొని తడి లేకుండా చూసి ఇదంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఈ ముక్కల పచ్చడికి తీసుకున్న మెజర్మెంట్స్ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయండి, ఏ ఒక్కటి కూడా ఎక్కువ అవ్వదు. చూడండి, ఈ పైన తేరుకున్న ఆయిల్ కూడా మనం పచ్చడి ఇలా కలిపేటప్పుడు మొత్తం కూడా చక్కగా కలిసిపోతుంది. ఆయిల్ కూడా అస్సలు ఎక్కువ అవదండి. చూసారా, మనకి ముక్క వచ్చేసి చక్కగా మగ్గిపోయింది. ముక్కకి ఉప్పు కారాలు అవన్నీ కూడా చక్కగా పట్టాయి మామిడికాయ ముక్కకి. చూసారా, పచ్చడి కూడా చాలా కలర్ఫుల్గా కమ్మటి వాసన వస్తుందండి.
ఇలా కలిపేసిన తర్వాత గాజు సీసాలో వేసి ఒక రెండేళ్ల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ మామిడికాయ చిన్న ముక్కల పచ్చడిని వీడియోలో చూపించిన విధంగా పర్ఫెక్ట్ కొలతతో ఒకసారి ట్రై చేసి recipe ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేసి ఈ వీడియోని మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూసినట్టయితే please like and subscribe to my channel. Thank you.